హాయ్ ఫ్రెండ్స్, మనం మ్యూచువల్ ఫండ్స్లో కోటి రూపాయలు పొందాలి అంటే ఎంత అమౌంట్ని ఇన్వెస్ట్ చేయాలి, ఎన్ని సంవత్సరాల వరకు ఇన్వెస్ట్ చేయాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ని ఈ వీడియోలో చూద్దాం. సపోజ్ మనం షేర్ మార్కెట్లో ఒక్కొక్క కంపెనీని కొనాలి అంటే ఆ కంపెనీని బట్టి ఆ కంపెనీ రేట్ అనేది ఆధారపడి ఉంటుంది. సపోజ్ అదానీ ఈఎన్టీ వచ్చి 2649 రూపాయలు ఉంది దాని షేర్ వాల్యూ. అదేవిధంగా అదానీ గ్రీన్ వచ్చి 1015 రూపాయలు ఉంది. అల్ట్రాటెక్ సిమెంట్ వచ్చి ఈ కింద చూశారు కదా, అల్ట్రాటెక్ సిమెంట్ వచ్చి 12,222 రూపాయలు ఉంది. ఈ విధంగా కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టి దాని రేట్ అనేది ఆధారపడి ఉంటుంది. అదే మనం మ్యూచువల్ ఫండ్స్లో మినిమం 500 నుంచి 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎట్ ఏ టైం 30 నుంచి 40 కంపెనీల్లో మనం ఇన్వెస్ట్ చేయవచ్చు. ఆ ఫెసిలిటీ కలిగిన సంస్థ ఈ mutual funds. దీంట్లో ఇన్వెస్ట్ చేయడానికి మనకి ఏ విధమైన నాలెడ్జ్ అవసరం లేదు. ఈ విధంగా ఒక్కొక్క మ్యూచువల్ ఫండ్స్లో మన అందరి దగ్గర కలెక్ట్ చేసిన అమౌంట్ని మొత్తాన్ని ఫండ్ వాల్యూ అని అంటారు. అది ఎంత అనేది ప్రతి మ్యూచువల్ ఫండ్స్కి మనం చెక్ చేసుకుని ఇన్వెస్ట్ చేయవచ్చు. Suppose Tata digital India fund value వచ్చి 11,688 కోట్లు. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఫండ్ వాల్యూ వచ్చి 69,762 కోట్లు. ఎస్బీఐ బ్లూ చిప్ ఫండ్ యొక్క ఫండ్ వాల్యూ వచ్చి 52,251 కోట్లు. ఈ విధంగా ప్రతి మ్యూచువల్ ఫండ్కి ఒక ఫండ్ వాల్యూ అనేది ఉంటుంది. అంటే అంతమంది ఆ మ్యూచువల్ ఫండ్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేశారన్నమాట. ఈ విధంగా ఈ మ్యూచువల్ ఫండ్ యొక్క అమౌంట్ని అన్ని కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి మ్యూచువల్ ఫండ్స్కి ఒక వాల్యూ అనేది ఉంటుంది, దాన్ని ఎన్ఏవి అని అంటారు. అది స్టార్టింగ్ 10తో స్టార్ట్ అయ్యి అందులో ఉన్న కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టి ఆ వాల్యూ అనేది 25, 30, 50 అలా పెరుగుతూ వెళ్తుంది. ఈ వాల్యూ పెరిగే కొద్దీ మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. సపోజ్ టాటా డిజిటల్ ఇండియా ఎన్ఏవి వచ్చి 57.07, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఎన్ఏవి వచ్చి 122.39, SBI blue chip fund NAV వచ్చి 103.7. ఈ విధంగా ప్రతి మ్యూచువల్ ఫండ్లోని దాంట్లో కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టి ఆ ఎన్ఏవి వాల్యూ అనేది పెరుగుతూ వెళ్తుంది. ఇందులో ఏమైనా కంపెనీస్ సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే ఆ కంపెనీస్ని రిమూవ్ చేసి వేరే కంపెనీల్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఆ మ్యూచువల్ ఫండ్ యొక్క ఫండ్ మేనేజర్ చూసుకుంటారు. దీనికి గాను ఎక్స్పెన్షన్ రేషియో పేరుతో కొంత అమౌంట్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. అది ఎంత అంటే సపోజ్ టాటా డిజిటల్ ఇండియాకి 0.43%, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్కి expansion ratio 0.85, SBI blue chip ఫండ్కి expansion ratio 0.81. ఈ విధంగా ఈ ఎక్స్పెన్షన్ రేషియో అనేది ప్రతి మ్యూచువల్ ఫండ్స్కి కొంచెం వేరీ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఎంత రిటర్న్స్ వస్తాయో చెక్ చేసినట్లయితే సపోజ్ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లో 6.2%, సేవింగ్స్లో అయితే 4%, అదే mutual funds లాంగ్ టర్మ్లో అయితే 14 to 15%, real ఎస్టేట్లో అయితే అంతకన్నా ఎక్కువ పర్సెంటేజే వస్తుంది. కానీ మ్యూచువల్ ఫండ్స్లో మనం అమౌంట్ని ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు. కానీ రియల్ ఎస్టేట్లో అలా చేయలేం కాబట్టి మనకి నాలుగిట్లలో best mutual funds అనే చెప్పుకోవచ్చు.
బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లో 6.2% చొప్పున మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ 11 సంవత్సరాల్లో డబుల్ అవుతుంది. అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్లో 14% చొప్పున చూసినట్లయితే 5.2 ఇయర్స్లో మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ డబుల్ అవుతుంది. ఈ విధంగా మనం లాంగ్ టర్మ్లో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనం ఎక్కువ అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. అది ఎంత అంటే మినిమం 15 ఇయర్స్ దాటిన తర్వాత నుంచి మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ చాలా ఫాస్ట్గా 3 to 4 ఇయర్స్కి డబుల్ అవడం జరుగుతుంది. సపోజ్ ఒక వ్యక్తి ప్రతి నెల 500 రూపాయల చొప్పున ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే సంవత్సరానికి 6,000 అవుతుంది. అంటే ఇక్కడ ఫస్ట్ నేను 500 పే చేశాను కాబట్టి 6,500 చూపిస్తుంది. యాక్చువల్గా 6,000 అవుతుంది. రెండో సంవత్సరం 12,000, మూడో సంవత్సరం 18,000, ఇలా ఎవ్రీ ఇయర్ పే చేసుకుంటూ వెళ్తే మనకి 20వ సంవత్సరానికి వచ్చేటప్పటికి 1,20,500 రూపాయలు పే చేయడం జరుగుతుంది. కానీ మనకి 20 సంవత్సరాల తర్వాత రిటర్న్స్ చెక్ చేసినట్లయితే 6,58,673 రూపాయలు రావడం జరుగుతుంది. ఇదే మీరు 20 సంవత్సరాలకు కాకుండా 40 సంవత్సరాల వరకు 500 రూపాయలు ప్రతి నెల పే చేసినట్లయితే ఎంత అమౌంట్ వస్తుందో చెక్ చేసినట్లయితే మనకి 30 సంవత్సరాలకి 27,79,027 రూపాయలు, అదే 40 సంవత్సరాలకైతే 1,13,08,092 రూపాయలు రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం కేవలం పే చేసింది 2,40,500 రూపాయలు మాత్రమే. కానీ compounding ఇంట్రెస్ట్తో మనకి ఇంత పెద్ద అమౌంట్ జనరేట్ అవడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం compounding ఇంట్రెస్ట్కి కేవలం ఇవ్వాల్సింది డబ్బులు మాత్రమే కాదు, టైం. ఎంత ఎక్కువ టైం ఇస్తే అంత compounding అయ్యి మనకి అమౌంట్ అంత ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, 500 రూపాయలు కడితే 40 సంవత్సరాలకి కోటి రూపాయలు అవుతుంది కాబట్టి మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను 1000 రూపాయలు కడతాను, అది 20 సంవత్సరాలు కోటి రూపాయలు అయిపోద్ది అని అనుకోవచ్చు. కానీ అక్కడ కూడా మీరు ఇవ్వాల్సింది టైం మాత్రమే. అది ఎలాగో చూద్దాం. సపోజ్ మనం ప్రతి నెల 1000 రూపాయలు చొప్పున 20 సంవత్సరాలు పే చేసినట్లయితే మనకు వచ్చే రిటర్న్స్ 13,17,346 రూపాయలు అవుతుంది. అదే మీరు 40 సంవత్సరాలు పే చేసినట్లయితే 2,26,16,184 రూపాయలు అవుతుంది. అదే మీరు 3,000 రూపాయలు చొప్పున ప్రతి నెల 20 సంవత్సరాలు పే చేసినట్లయితే 20 సంవత్సరాలకి మీకు వచ్చే రిటర్న్స్ 39,52,038 రూపాయలు అవుతుంది. అదే 40 సంవత్సరాలు ఉంచినట్లయితే 6,78,48,553 రూపాయలు రిటర్న్గా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎంత పే చేసినా కానీ మీరు మ్యాక్సిమం టైం ఇవ్వకపోతే మీకు ఎక్కువ అమౌంట్ అనేది రాదు. ఓన్లీ compounding ఇంట్రెస్ట్లో మీరు 100 రూపాయలు పే చేసినా, 500 పే చేసినా, 1000 రూపాయలు పే చేసినా మ్యాక్సిమం ఇయర్స్ పెట్టుకున్న కొద్దీ మీకు ఎక్కువ అమౌంట్ రావడం అనేది జరుగుతుంది.
అదేవిధంగా మనం ప్రతి నెల 10,000 రూపాయల చొప్పున పే చేసినట్లయితే 20 సంవత్సరాలకి మనం పే చేసే అమౌంట్ వచ్చి 24,10,000 రూపాయలు అవుతుంది. కానీ మనకు వచ్చే రిటర్న్స్ 1,31,73,462 రూపాయలు రావడం జరుగుతుంది. ఈ విధంగా మ్యూచువల్ ఫండ్స్లో 5-10 సంవత్సరాలకి ఇన్వెస్ట్ చేయడం కాకుండా మ్యాక్సిమం ఇయర్స్ ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. అది మీ రిటైర్మెంట్కి కానీ మీ పిల్లలు లేదా మీ మనవల వారి భవిష్యత్ అవసరాల కోసం ఒక పెద్ద అమౌంట్ అనేది ఈ compounding interest ద్వారా జనరేట్ చేయబడుతుంది. నెక్స్ట్ ఈ mutual funds రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి direct, రెండు regular. direct లో మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేశారో ఆ అమౌంట్ compounding అయ్యి మీకు రిటర్న్గా రావడం జరుగుతుంది. అదే regular లో ఇన్వెస్ట్ చేసినట్లయితే దాంట్లో మీకు ఫైనల్గా 33 లక్షలు వచ్చినట్లయితే దాంట్లో మీకు చేతికి వచ్చేటప్పటికి 31 లక్షలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన 2 లక్షలు అడ్వైజర్ ఫీజెస్ కింద కట్ అవ్వడం జరుగుతుంది. అందువల్ల మీరు ఎప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్స్లో direct లోనే ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇది friends mutual fund compounding interest యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దాని ద్వారా మరిన్ని వీడియోస్ని మీకు అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.